భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో పోలీసుల వాహన తనిఖీల్లో ఓ అంతర్రాష్ట్ర బైకుల దొంగలు పట్టుబడ్డారు. ఆంధ్ర ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంకు చెందిన ముత్యాల గణేష్ అనే వ్యక్తి ఆటో నడుపుతూ జీవనం సాగిస్తుంటాడు. మద్యానికి, చెడు వ్యసనాలకు అలవాటు పడిన గణేష్ తన వ్యసనాలకు ఆదాయం సరిపోకపోవడంతో ఆరు నెలల నుంచి బైకులు దొంగతనం చేస్తున్నట్లుగా పోలీసులు విచారణలో తేలింది. ఆంధ్రాలో దొంగిలించిన వాహనాలు తెలంగాణలో, అలాగే తెలంగాణలో దొంగిలించిన వాహనాలను ఆంధ్రాలో నెంబరు ప్లేట్లు మార్చి అమ్ముతున్నట్లు పోలీసులు గుర్తించారు. అశ్వారావుపేట సర్కిల్ పరిధిలో నాలుగు బైకులు, ఏపీలోని తడికలపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో ఆరు బైకులు దొంగిలించినట్లు పోలీసులు గుర్తించారు. దొంగిలించిన పది బైకుల విలువ సుమారు ఏడు లక్షల రూపాయలు ఉండగా ఈ పది బైకులను రికవరీ చేసి నిందితుడిని కోర్టుకు హాజరుపరిచారు. దొంగను పట్టుకోవడంతో పాటు త్వరితగతిన బైకులు రికవరీ చేయడంలో చాకచక్యంగా వ్యవహరించిన సీఐ, ఎస్ఐలను, స్టేషన్ సిబ్బందిని డీఎస్పీ సతీష్ కుమార్ అభినందించారు.
ఒక ఏడు లక్షల వరకు ఉంటుంది. అదేవిధంగా అతన్ని ఇంకా పూర్తిగా వివరాలు సేకరిస్తున్నాము. ప్రజెంట్ అయితే కోర్టులో హాజరుపరుస్తాము. ముఖ్యంగా మా సిబ్బంది, అంటే కొత్తగా జాయిన్ అయినటువంటి అఖిల ఎస్ఐ ఆధ్వర్యంలో సిబ్బంది నాగేంద్ర కుమార్, వెంకటేశ్వరరావు వీళ్ళందరూ కూడా చక్కగా తమ ఎక్స్పీరియన్స్ని చేసుకొని ఇంటాగేట్ చేయడం వల్ల పది మోటార్ సైకిల్ కూడా రికవర్ చేయడం జరిగింది. అతన్ని ఈరోజు మేము కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. బైక్ దొంగతనాలు ఇప్పటివరకు మన విచారణలో కేవలం బైక్ దొంగతనం తెలియంది. ఇంకా పూర్తిగా విచారించాల్సి
పట్టున్నాయి కానీ ఇటువైపు కానీ ఇటువైపు.
సప్లై సప్లై చేస్తున్న వాళ్ళతో పాటు సోర్స్ అంటారు వాళ్ళని. జనరల్గా వాళ్ళు మన ఏరియా వాళ్ళు కాకుండా ఏఓబి, ఛత్తీస్గఢ్ ఆ ఏరియాకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. చాలా కేసుల్లో వాళ్ళని కూడా తీసుకొచ్చి అరెస్ట్ చేసి వాళ్ళు కూడా ట్రయల్ ఫేస్ చేస్తూ ఉంటారు.